بالعلم بل بالأدب تنال أعلى الرتب، فعش حياة العلماء وقرأ صنوف.
కాబట్టి అల్లాహ్ ఎవరో గుర్తించు. అదే మాట మొదట్లో చదివాను, మాలకుం లా తరజూన లిల్లాహి వఖారా. అంతటి ఘనమైనటువంటి అల్లా అంటే నీకు బొత్తిగా భయం లేకుండా పోయిందా? అసలు అలాంటి భయం ఉందా నీకు? అరే నువ్వు ఆంక్ में वो सुक्कड़म क्या बोलते जी, सुक्कड़म ఇచ్చిన सुक्कड़म सुक्कड़म आए तो सुक्कड़म निकालते डॉक्टर, डॉक्टर बोलते अजय थोड़ा जतन बैठो बोले तो नो ఎంత జాగ్రత్త అంటే కైకు డాక్టర్ बोले कहते क्या तो फर्क पड़े तो ये चल जाते कहते. అరే డాక్టర్ జీవితం ఎంత జాగ్రత్తగా వస్తావా? లేదా అదే శుక్లం అంటారు మామూలుగా తీయించుకుంటారు కదా శుక్లం. అది డాక్టర్ చెప్పాడంట. అరే డాక్టర్ దిఖాయి जी शुगर है बोल के बोले उन्होंने స్వీట్ नहीं खाना మౌస అస్సలు అదే అరగిది మై కాతుని. షుగర్కి భయపడ్డావు, బీపీకి భయపడ్డావు, ఏదో ఒక్కసారి స్ట్రోక్ అలా అంటే మో बहुत చెత్త से जी क्या भी नहीं खाना मैं मैं పలావ్ भी खाతుని, వాటికి భయపడ్డావే. అసలు నీవంటూ లేనప్పుడు నీ తల్లి గర్భంలో నీ బొమ్మను చెక్కినటువంటి అల్లాహకు ఎప్పుడైనా భయపడ్డావా? నడిరెత్తి నుంచి అరికాలు బట్టికి నకసిక పర్యంతం నిన్ను తయారు చేసినటువంటి అల్లా అంటే నువ్వు భయపడ్డావా? మాలకుం లా తరజూన లిల్లాహి వకారా వకద ఖలకకుం అత్వారా. ఒక వీరి బిందుతో నీ బొమ్మను చెక్కి అందులో ప్రాణం పోసినటువంటి అల్లాను ఎప్పుడైనా విశ్వసించావా? జానెడు గర్భాన్ని జగమంతగా చేసి ఆ కటిక చీకటిలో కారుణ్యం చూపి ఆ వీరి బిందును నెత్తుడు ముద్దగా చేసి, నెత్తుడి ముద్దను కండగా చేసి, కండను ఎముకగా చేసి, ఎముక పైన చర్మాన్ని తొడిగి సృజనాత్మకారమైనటువంటి ఆకారాన్ని నీకిచ్చి, చూడటానికి కళ్ళు, వినడానికి చెవులు, మాట్లాడే నోరు, నడిచే కాళ్ళు, రక్తాన్ని ఫిల్టర్ చేసేటువంటి గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు, అల్లాహు అక్బర్. మానవుడు తనకున్నటువంటి జ్ఞానంతో తయారు చేయలేనటువంటి అపురూపమైన దేహాన్ని జానెడు గర్భంలోనే తయారు చేసి, నిన్ను తయారు చేసి ఈ లోకంలోకి పంపినటువంటి అల్లా అంటే నీకు భయం లేదా? చిన్న చిన్న వస్తువులకి భయపడ్డావే. మన కరోనా వచ్చినప్పుడు కూరగాయలు కూడా తీసుకొచ్చి ఆడ పెట్టుకున్నారు. కరెన్సీ నోట్లను తాకాలంటే కూడా భయపడి భయ వరకు వాసలేనా. కట్టుకున్న భార్యను తాకడానికి కూడా భయపడ్డావే. ఏం సాధించారు? ఆలోచించు.